ఈ వీడియోలో మనం praneeth hanumantu గురించి మాట్లాడుకుందాం. praneeth hanumantu ఇటీవల వార్తలకెక్కాడు. అతను ఒక యూట్యూబ్ ఇన్ఫ్లుయెన్సర్. అతను ఇటీవలే ఒక వీడియోలో చాలా అశ్లీలంగా, చాలా చండాలంగా మాట్లాడాడు. ఒక పాప, ఒక తండ్రి సంబంధించి మాట్లాడకూడని మాటలన్నీ ఆ వీడియోలో ఉన్నాయి. ఇది ఒక ఫీటిష్ అవ్వచ్చు, ఇది కొందరికి నచ్చొచ్చు. కాకపోతే ఇది సమాజంలో ఉండాల్సిన అంశాలు కాదు, సమాజంలో మాట్లాడుకోవాల్సిన అంశాలు కాదు. ఇవి ముఖ్యంగా మన భారతీయ సమాజంలో, తెలుగు సమాజంలో అస్సలు ఉండటానికి వీల్లేదు. ఇంటర్నెట్ వచ్చేసాక, సోషల్ మీడియా వచ్చాక చాలామంది చాలా రకాలుగా ఇంటర్నెట్ని, సోషల్ మీడియాని చాలా చండాలంగా, చాలా ఇన్అప్రాప్రియేట్గా వాడుకుంటున్నారు. ఇది అసహనీయం, ఇది జరగకూడని పని, చేయకూడని పని. ఇవన్నీ అసలు ఈ వీడియో బయటకి రావటం వల్ల, ఈ వీడియో లీక్ అవ్వటం వల్ల ఎంత ఇన్సెన్సిటివ్గా మనం ఉన్నాం సొసైటీ పట్ల, ఎంత ఇన్సెన్సిటివ్గా, ఎంత జెండర్ ఇన్సెన్సిట ఇన్ ఇన్సెన్సిటివ్గా ఉన్నాం అనేది మనకి తెలిసొస్తుంది. అలాగే జెండర్కి సంబంధించి సెక్షువల్లీ అప్రాప్రియేట్ కంటెంట్ ఏది, సెక్షువల్లీ ఇన్అప్రాప్రియేట్ కంటెంట్ ఏది, మనం పబ్లిక్లో ఏం మాట్లాడాలి, పబ్లిక్లో ఏం మాట్లాడకూడదు, వీటన్నిటి మీద చర్చ జరగాల్సిన అవసరం ఉంది. ఇలాంటి కేసెస్ బయటకు పడే కొద్దీ ఎవరెవరు సొసైటీలో పర్వర్ట్స్ ఉన్నారో, ఎవరెవరు ఇలాంటి చెత్త ఆలోచనలతో ఉన్నారో మనకి తెలుస్తూనే ఉంది. అంటే మనకి ప్రధాన జనజీవన స్రవంతితో ప్యారలల్గా ఈ పర్వర్ట్స్, ఇలాంటి చెడు ఆలోచన కలిగిన వాళ్ళు కూడా పెరుగుతూ వెళ్తున్నారు. దీన్ని మొదట్లోనే ఆపేయాలి. లేదంటే సమాజం విచ్చలవిడితనం వైపు, ఈ చెడుగా మాట్లాడే విషయాల్ని ఒక నార్మలైజ్ చేసేసుకొని ఎవరైనా ఏమైనా మాట్లాడొచ్చు, బూతులు మాట్లాడే మాట్లాడేసుకోవచ్చు అనే విషయం మెల్లిమెల్లిగా ఒక నార్మ్ అయిపోతుంది. ఆ నార్మ్ అయిపోయాక మళ్ళీ సమాజాన్ని మంచి మార్గం వైపు, సరైన మార్గంలో పెట్టుకోవటం చాలా కష్టమవుతుంది. అందువల్ల ఇలాంటి కేసెస్ని చాలా సీరియస్గా తీసుకొని వీటికి సంబంధించి మనం న్యాయపరంగా, చట్టపరంగా, ముఖ్యంగా ఇలాంటి పనులు మళ్ళీ జరగకుండా చట్టాలని రూపొందించి సోషల్ మీడియాలో, ఇంటర్నెట్లో ఇలాంటి విషయాలు బయటపడకుండా, ఇలాంటి విషయాలు అసలు మాట్లాడటానికే జనం భయపడేలాంటి శిక్షలని మన శిక్షా స్మృతిలో చేర్చుకోవాలి. ఈ praneeth hanumantu ఎపిసోడ్కి వస్తే వీళ్ళు ముగ్గురు ఇన్ఫ్లుయెన్సర్స్ యూట్యూబ్ లోపల ఒక వీడియో పెట్టి ఆ వీడియో లోపల చాలా ఇన్అప్రాప్రియేట్గా మాట్లాడారనమాట. లైంగిక పరంగా ఏమేమైతే మాట్లాడకూడదో, ఎలాంటి విషయాలైతే పబ్లిక్లో మాట్లాడకూడదు అవన్నీ కూడా ఆ వీడియోలో వచ్చాయి. వాటిని వేలల్లో మన్ జనం లైవ్లో యూట్యూబ్లో వింటున్నారు, చూస్తున్నారు. ఇది ఒక నామ్ అయిపోయే అవకాశం ఉంది. జనాల్లో ఇది సహజ సిద్ధమే కదా అనిపించే అవకాశం వైపుగా ఈ యూట్యూబ్ ఇన్ఫ్లుయెన్సెస్ తీసుకెళ్తున్నారు. ఇది ఈనాడు కాదు. ఒకప్పుడు సినిమాల లోపల బూతు పదాలు వాడటం, ఆ వాడిన వెంటనే సినిమా చూడటానికి వచ్చిన ప్రేక్షకులు చాలా ఎంకరేజ్ చేస్తూ చప్పట్లు కొట్టి విజిల్స్ వేసి అక్కడి నుంచి మళ్ళీ సినిమా డైరెక్టర్స్, సినిమా రచయితలు ఇదే జనాలకి నచ్చుతుందేమో అనే వైపుకి వెళ్ళిపోయి అక్కడి నుంచి సినిమాలన్నీ బి గ్రేడ్, సి గ్రేడ్ లెవెల్కి పడిపోవటం, ఇదంతా మనం చూసాం. మళ్ళీ దాన్ని తిరిగి పునర్వైభవం తెచ్చుకొని ఈ అశ్లీలాలు, ఈ బూతులు లేని సినిమాలు రాసుకోవటం అనేది ఒక పెద్ద టాస్క్ అయిపోయింది. అలాగే ఇలాంటివి యూట్యూబ్ లోపల కానీ సోషల్ మీడియాలో మిగతా చోట్ల కానీ అప్రోప్రియేట్ చేయటం లేదా నార్మలైజ్ చేయటం, ఇదేదో మామూలే, అందరూ ఇలాగే బూతులు మాట్లాడతారు, అందరూ ఇలాగే ఇన్అప్రాప్రియేట్గా మాట్లాడతారు, సెక్షువల్లీ ఎక్స్ప్లిసిట్ కంటెంట్ గురించి డైరెక్ట్గా మాట్లాడేయటం పబ్లిక్లో, ఇవన్నీ నార్మల్ చేయటంకి కొందరు ఇన్ఫ్లుయెన్సెస్ ప్రయత్నిస్తున్నారు. దానికి అడ్డుకట్ట వేయాలంటే చట్టపరంగా, న్యాయపరంగా మాత్రమే కాకుండా ప్రజలు కూడా తమలో తాము సెన్సిటివిటీ తెచ్చుకొని ఏ విషయాలు పబ్లిక్లో మాట్లాడాలి, ఏ విషయాలు పబ్లిక్లో మాట్లాడకూడదు అనే దాని మీద ఒక నిర్ణయం చేసుకొని బుద్ధిమంతులందరూ ఇలాంటి వీడియోలకి వెళ్ళి అక్కడ నిరసన తెలిపి అలాంటి వీడియోని రాకుండా ఆపటం మాత్రమే ఒక మార్గం. అంటే ప్రభుత్వం వైపు నుంచి కూడా ఒక రెస్ట్రిక్షన్ ఉండాలి, ప్రజలు కూడా తమంతట తామే వెళ్ళి ఇలాంటి వీడియోలని అడ్డుకట్ట వేయాల్సి ఉంటుంది. అలాగే మీ మీ ఇళ్ల లోపల మీ పిల్లలకి, మీ పెద్దలకి, మీ చుట్టుపక్కల ఉన్న స్నేహితులకి అందరికి కూడా ఏది అప్రాప్రియేట్, ఏది ఇన్అప్రాప్రియేట్, ఏది మనం మాట్లాడొచ్చు, ఏది మనం మాట్లాడకూడదు, ఈ విషయాల మీద డిస్కషన్స్ పెట్టుకోండి, చర్చించుకోండి. ఎవరైనా తప్పుగా మాట్లాడితే వెంటనే దాన్ని నిరోధించి ఇలా మనం పబ్లిక్లో మాట్లాడకూడదు, ఇలా నలుగురి మధ్యలో ఉన్నప్పుడు మనం మాట్లాడకూడదు అనే స్పృహని వాళ్ళకి వచ్చేలాగా చెప్పండి. దీనివల్ల ఎవరికి ఏం ప్రమాదం లేదు. అయితే వాళ్ళు బూతుల్ని నార్మలైజ్ చేసి మాట్లాడేయటం, సెక్షువల్లీ ఇన్అప్రాప్రియేట్ విషయాలు, జెండర్ వైజ్ ఇన్సెన్సిటివ్ విషయాలు పబ్లిక్లో మాట్లాడటం గనక మొదలు పెట్టడం స్టార్ట్ అయిందంటే దాన్ని మనం ఆపలేము. ఇది మనకు ఒక గుణపాఠం. sai dharam tej తర్వాత మంచు మనోజ్ వీటిని రీట్వీట్ చేసి కోట్వీట్ చేసి చెప్పటం వల్ల ఇది ముఖ్యమంత్రి revanth రెడ్డి వరకు వెళ్ళి revanth రెడ్డి కూడా ఆ ట్వీట్ని కోట్ ట్వీట్ చేసి సరైన యాక్షన్ తీసుకుంటామని చెప్పటం, తెలంగాణ డీజీపీ ఈ యూట్యూబ్లో మాట్లాడిన అప్రాప్రియేట్ కంటెంట్ని పర్యవేక్షణలో తీసుకొని ఆ మాట్లాడిన వ్యక్తులందరి మీద ఎఫ్ఐఆర్ రిజిస్టర్ చేయటం, ఇవన్నీ బాగానే ఉన్నాయి. కానీ మన దగ్గర ఇలాంటి సెక్షువల్ ఎక్స్ప్లిసిట్ కంటెంట్ని మాట్లాడినప్పుడు, ఇచ్చినప్పుడు ఎలాంటి చట్టపరమైన అంశాలు మన దగ్గర అందుబాటులో ఉన్నాయి అనేది మనం గుర్తుంచుకోవాలి. ఒక రెండు మూడు నాలుగేళ్ల క్రితం రాణా అయ్యూబ్ అనే ఒక న్యూస్ రిపోర్టర్కి సంబంధించి ఒక ఫేక్ వీడియో వచ్చింది బయటకి. ఆ ఫేక్ వీడియోని ఆమె ఇది నా వీడియో కాదు, నేను అందులో లేను, ఇది ఫేక్ అని చెప్పినా కానీ దాన్ని నిరూపించుకోవటం కోసం, రుజువు చేయటం కోసం చట్టాల్లో మనకి ఎలాంటి వెసులుబాటు లేదు, న్యాయ వ్యవస్థలో మనకి ఎలాంటి వెసులుబాటు లేదు. ఆమె మినిస్టర్ల దగ్గరికి, న్యాయ సలహాదారుల దగ్గరికి, ఎవరి దగ్గరికి వెళ్ళి ఎవరి తలుపు తట్టినా కానీ ఎవరి దగ్గర ఆమెకి సమాధానం లేదు. ఎందుకంటే భారతీయ శిక్షా స్మృతిలో, ఇండియన్ పీనల్ కోడ్ లోపల, ఇండియన్ శిక్షా స్మృతి లోపల, కొత్తగా తయారైన లాస్ లోపల వీటికి సంబంధించి అప్రోప్రియేట్ లాస్ ఇంకా పూర్తి స్థాయిలో లేవు. అలాగే ఎవరి గురించి అయినా తప్పుగా మాట్లాడినప్పుడు దాని మీద ఎలాంటి చర్యలు తీసుకోవాలి అనే దాని మీద సింగిల్ హెడెడ్గా ఒకేలా ఉంది మన దగ్గర. దీంట్లో సెక్షువల్లీ ఎక్స్ప్లిసిట్ కంటెంట్ అవ్వచ్చు, స్లర్ వర్డ్ అవ్వచ్చు, ఒక మతానికి సంబంధించిన, ఒక కులానికి సంబంధించిన, ఒక జాతికి సంబంధించిన, ఒక దేశానికి సంబంధించిన వ్యక్తులందరి విరుద్ధంగా ఎవరైనా ఏమైనా రాయొచ్చు. వీటన్నిటినీ ఎలా నిరోధించాలి, వీటి మీద చట్టాలు జరగాలి, వీటి మీద ప్రజల్లో చర్చలు జరగాలి, ప్రజలు మన సమసమాజం వైపుగా, మంచి సమాజం వైపుగా వెళ్ళే విధంగా ఈ అంశాలన్నింటినీ దృష్టిలో పెట్టుకొని మాట్లాడుకోవాలి. వీటి మీద మంచి వైపుగా అభిప్రాయం ఒకటి ఏర్పడాలి. ఇది జరగాలంటే మనలో మనం మొదటగా ఈ విషయాల గురించి చర్చించుకోవాలి. పిల్లలను, ముఖ్యంగా స్త్రీలను, పిల్లలను ఈ సెక్షువల్లీ ఎక్స్ప్లిసిట్ కంటెంట్ వైపు అసలు మాట్లాడనీయకుండా, వాళ్ళ గురించి కూడా మిగతా వ్యక్తులు మాట్లాడకుండా మనకి బలమైన చట్టాలు రూపొందాలి. ఆ బలమైన చట్టాలని జనాలకి చివరి వ్యక్తి వరకు తీసుకెళ్ళగలిగే మీడియా వాటి మీద కథనాలు తయారు చేయాలి. ఇలా మాట్లాడకూడదు, ఇలా మాట్లాడాలి అనే మార్గదర్శకాలు ప్రభుత్వము వెలువరించాలి. వాటిని సోషల్ మీడియా ఇన్ఫ్లుయెన్సర్సే సోషల్ మీడియాలో అందరికీ తెలియచెప్పాలి. ముఖ్యంగా న్యూస్, ప్రింట్ మీడియా మరియు ఎలక్ట్రానిక్ మీడియా వాళ్ళు ఏది అప్రాప్రియేట్, ఏది ఇన్అప్రాప్రియేట్ అనే సెన్సిటైజేషన్ని సిటిజన్స్ లోపల తెప్పించాలి. మనం కావాలంటే స్కూల్స్లో, యూనివర్సిటీస్లో, కాలేజెస్లో దీనికి సంబంధించి ఒక సెపరేట్ క్లాస్ పెట్టుకొని ఎవరి దగ్గర ఎలా మాట్లాడాలి, ఉచితంగా మాట్లాడటం ఏంటి, అనుచితంగా మాట్లాడటం ఏంటి, ఏది మాట్లాడొచ్చు, ఏది మాట్లాడకూడదు, ఎక్కడ దీనికి మనం హద్దు గీయాలి, ఈ గిరి దాటి వెళ్ళకూడదు, ఆ గిరి గీసేసి ఆ గిరి లోపల మాట్లాడే లోపల వరకు మాత్రమే మనం మాట్లాడుకోవాలి, దాని బయట మాట్లాడితే అది సమాజపరంగా అసహనీయమని, దాన్ని అస్సలు ఎవరు ఒప్పుకోకూడదు అనే సందేశాన్ని మనం స్ట్రాంగ్గా జనాల్లోకి తీసుకెళ్ళగలగాలి. దీనిపై చర్చలు జరిగితే మాత్రమే మనం దీన్ని ముందుకు తీసుకెళ్ళగలం. అలాగే ప్రతి ఒక్కళ్ళలో కూడా ఈ స్పృహని కలిగించే విధంగా సెన్సిటైజేషన్ జరిగితే మాత్రమే మనం తీసుకోగలం. మనం సమాజపరంగా సినిమాల వలన కానీ సాహిత్యం వలన కానీ ఒక విధంగా ఒక చీకటి వైపుకి వెళ్ళిపోయాం ఇప్పటికే. ఆ చీకటి నుంచి వెలుతురులోకి రావాల్సిన అవసరం ఎంతైనా ఉంది. దీనికోసం పుస్తకాలు చదవాలా, కథలు రాయాలా, నవలలు రాయాలా, కవితలు రాయాలా, రాజకీయ నాయకులు బయటకు వచ్చి మాట్లాడాలా ఈ అంశాల మీద, డాక్టర్లు సైకలాజిస్టులు మాట్లాడాలా, పెద్దలు వాళ్ళ పిల్లలకి చెప్పాలా, ఇలా ఎన్నో మార్గాలు ఉన్నాయి. వీటిలో ఏది చేస్తే అప్రాప్రియేట్, ఏది చేస్తే ఇన్అప్రాప్రియేట్ అనే విషయాన్ని ఒక వ్యక్తి ఇండివిజువల్గా తనంతట తానుగా స్పృహలోకి తెచ్చుకోవాలి. దానికి దోహదపడే ఏ మార్గాన్నైనా వాళ్ళు ఎంచుకొని ఆ సెన్సిటైజేషన్ తెచ్చుకోవచ్చు. దీనికి ఆఫీస్లలో సెన్సిటైజేషన్ క్లాసెస్ తీసుకుంటారా, పబ్లిక్గా మీటింగ్స్ పెట్టి వాటిలో మాట్లాడతారా, ఏదో ఒక విధంగా మన న్యాయ వ్యవస్థ, మన ప్రభుత్వాలు ఈ వైపు చొరవ తీసుకోవాలి. అలాగే ప్రజలు కూడా, కామన్ పీపుల్ కూడా ఈ సెన్సిటైజేషన్ వాళ్ళలో వాళ్ళు తెచ్చుకోవాలి. ఇది రానంత వరకు ఇలాంటి యూట్యూబర్స్ ఎప్పుడూ ఇలాంటివి మాట్లాడుతూనే ఉంటారు. ఒక క్షమాపణ కోరేసి వాళ్ళు చట్టం నుంచి తప్పించుకొని వెళ్ళిపోతారు. ఎందుకంటే దీనికి సంబంధించిన బలమైన చట్టాలు మనకి లేవు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే కనుక ఈ వీడియోని లైక్ చేయండి, మీ స్నేహితులతో షేర్ చేసుకోండి, త్రీ టీవీ నెట్వర్క్ ఛానల్కి సబ్స్క్రైబ్ చేయండి. ధన్యవాదాలు.